Jungle.
Andhra Pradesh ప్రభుత్వం వారు నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. తిరుపతి జిల్లా వెంకటగిరి స్టేషన్ పరిధిలో వెంకటగిరి మున్సిపాలిటీ, డక్కిలి మండలం, బాలాయపల్లి మండలం మూడు మండలాలు ఉన్నవి. వీటిల్లో 15 షాపుల వరకు మనకు కేటాయించడం జరిగింది. ఈ 15 షాపులకి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క లైసెన్స్ ఫీజు రెండు కేటగిరీలో చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి కార్పొరేషన్లో ఉన్నటువంటి 9 షాపులకి 65 లక్షలు గాను, అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి 6 షాపులకి 55 లక్షలు గాను కేటాయించడం జరిగింది. నాన్ రిఫండబుల్ ఫండ్ వచ్చేసి 2 లక్షలుగా నిర్ణయించడం జరిగింది. అది నాన్ రిఫండబుల్ అవుతుంది, అంటే తిరిగి ఇవ్వరు అది. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. ఇది 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు దరఖాస్తు స్వీకరించబడుతుంది. 11వ తేదీ డ్రా తీయబడుతుంది. అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరుగుతుంది.
ప్రాసెస్ ఎలా, ఏంటి అనేది, ఎట్లా నగదు కట్టుకోవాలి వివరించండి.
ఇందులో ప్రాసెస్ వచ్చేసి 3 రకాలుగా కేటాయించడం జరిగింది. ఒకటి వచ్చేసి ఆన్లైన్లో, 2 హైబ్రిడ్, 3 వచ్చేసి ఆఫ్లైన్లో చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఒకటో 30.
వచ్చేసి 2 లక్షల రూపాయలని నాన్ రిఫండబుల్ ఫండ్ని యొక్క డెబిట్ కార్డు ద్వారా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ చెల్లించవచ్చును. అదే మాదిరిగా హైబ్రిడ్ మోడల్లో వచ్చేసేసి ఈ 2 లక్షలని చలానా ద్వారా చేసుకోవడం జరుగుతుంది. అదే మాదిరిగా ఆఫ్లైన్ మోడల్ వచ్చేసేసి మనకి డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా మనం చెల్లించవచ్చు జరుగుతుంది.
తర్వాత వీళ్ళు ట్యాక్స్ మద్యం షాపులు దక్కించుకున్న పర్సన్స్, మద్యం షాపులు దక్కించుకున్న పర్సన్స్ వాళ్ళు రిటైల్ ట్యాక్స్ పే చేయాలి కదా సార్ గవర్నమెంట్కి, అది ఎలా, ఎప్పుడు,
మద్యం షాపుల్ని దక్కించుకున్నటువంటి వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. వాళ్ళు వచ్చేసేసి ఇయర్ వైజ్ 2 years policy ఇది. 2024, 25, 25, 26 2 years policy. ఈ 2 years పాలసీలో 2 మంత్స్కి ఒకసారి ఇన్స్టాల్మెంట్ ప్రకారంగా చెల్లించాల్సి ఉంటుంది.
ఎంత పే చేయాల్సి ఉంటుంది సార్ ఇయర్లీ?
ఇయర్లీ వాళ్ళకి ఇచ్చినటువంటి 65,000 ల్యాక్స్ ఉంది కదా, అందులో బై 12 వేసుకుంటే సరిపోతుంది.
సార్, ప్రస్తుతం వైన్ షాప్లో పనిచేసే సూపర్వైజర్లు వాళ్ళని కొనసాగిస్తారు సార్, సేల్స్ మ్యాన్స్.
ఇది పాలసీ మ్యాటర్స్, పాలసీ వరకే ఇది.
ఈ కొత్త పాలసీ వచ్చేసేసి ప్రైవేట్ ఫామ్, ఇది ప్రైవేట్ పర్సన్స్కి ఇది కేటాయించడం జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ షాపులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. 30 తేదీ 39/2024 నాటికి రద్దు చేయడం జరిగింది. ఈ 12 వరకు ఇవి జరుగుతాయి, కొనసాగింపు ఉంటుంది. 12 తర్వాత ప్రైవేట్ పాలసీ వస్తుంది. ప్రైవేట్ పర్సన్సే దాన్ని లీడ్ చేస్తారు.
సరే, ఇప్పుడు షాప్కి టెంట్ వేస్తారు కదా, వాళ్ళకి ఏమైనా అర్హతలు ఉండాలా?
గుడ్. షాప్కు అప్లికేషన్ చేసేటువంటి వాళ్ళు ఒక 2 పాస్పోర్ట్ సైజు ఫొటోస్, 2 లక్షల రూపాయల చలానా కానీ, లేకపోతే డీడీ కానీ, లేకపోతే ఆన్లైన్ బ్యాంకింగ్ కానీ తీసుకొని రావాలి. వాళ్ళ ఐడి ప్రూఫ్ తీసుకొని వస్తే సరిపోతుంది. దాన్ని బేస్ చేసుకొని ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ లైబ్రరీలో కానీ మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసి చేసుకోవచ్చు.
రిటర్న్స్ అలాంటివి ఏమన్నా, జిఎస్టీ రిటర్న్స్, ఆ వ్యక్తికి జిఎస్టీ రిటర్న్స్ అలాంటివి ఏమన్నా అవేమైనా వస్తున్నాయి?
రిటర్న్స్ కానీ జిఎస్టీ రిటర్న్స్ కానీ ఏమన్నా ఉండాలి సార్.
అవి అయితే ఇందులో పొందుపరచలేదు.
ఇన్కమ్ ట్యాక్స్, IT returns. అవేం లేవు.
IT returns అయితే పొందుపరచలేదు. నెక్స్ట్,
సార్, కుల ప్రతిపాదికన షాపులు కేటాయించేందుకు గవర్నమెంట్ జీవో జారీ చేస్తుంది. అందుకు ఏమేమి సమర్పించాలి, వాటికి ఉన్నటువంటి అర్హతలు ఏంటి సార్?
ప్రస్తుతానికి మనకు ఇచ్చినటువంటి ఈ 15 షాపులు కూడా ఇవి జనరల్లోనే ఇచ్చారు.
అంటే మన వెంకటగిరి 3 మండలాలకి గౌడ సంఘాలు కానీ వాటికి కేటాయించలేదా సార్?
ఇప్పుడు ఇచ్చినటువంటి పాలసీలో మాకు ఇచ్చినటువంటి గజెట్లో 15 షాపులు కూడా జనరల్ ఇచ్చారు.
ఎనీ పర్సన్
ఎవరైనా
ఓకే.
అదే ప్లేస్లో కొనసాగిస్తారు, కొత్త ప్లేస్లో?
పెంచుకోవచ్చు. మున్సిపాలిటీలో ఉన్నటువంటిది మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఒకే దగ్గర ఏం అవసరం లేదు సార్. ఇక్కడ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కాకుండా వాళ్ళ ఇష్టం ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
అంతే,
రెంట్ వాళ్ళు ఎంత తక్కువ ఉన్నారు.
ఇప్పుడు టెండర్ వేసేటప్పుడు ప్లేస్ చూపించాల్సిన అవసరం ఉంది.
లేదు.
రిజర్వేషన్
సార్, కొత్త షాపులు ఏర్పాటు చేసే వాళ్ళకి షాపు పెట్టేదానికి
గౌడకి
అంటే గుడి బడి అని.
ఏమైనా విధి విధానాలు ఉన్నాయా?
మామూలు
ప్రొసైల్.
అది గుడ్ గుడ్ గుడ్.
షాపులు ఏర్పాటు చేసే ప్రాంతం విధి విధానాలు ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు షాప్ వచ్చిన తర్వాత వాళ్ళు గుళ్ళకి బళ్ళకి దగ్గరలో ఉండకూడదు. 100 మీటర్స్ ఖచ్చితంగా పాటిస్తుంది.
మళ్ళీ అదొకటే ఇంకేమైనా ఉన్నాయా?
అది
కొత్త విధానాలు ఏమైనా అమలు చేస్తున్నారా సార్? ఇప్పుడు మీరు చెప్పిన విధానాలు పాత విధానాలు మాత్రమే చెప్తున్నారు. సవరణ అనేది ఏం కనిపించడం లేదు. కొత్త విధానాలు ఏమన్నా?
దీంట్లో ఇచ్చింది ప్రకారంగా మీకు చెప్పాను. గజెట్ ఏ విధంగా అయితే గవర్నమెంట్ ఫామ్ చేసిందో దాని ప్రకారంగా మీకు చెప్పడం జరిగింది.
బెల్ట్ షాపుల మీద ఏమైనా విధి విధానాలు ఉన్నాయా సార్? గతంలో అయితే పూర్తిగా నిర్మూలించారు, కొత్త పాలసీ ప్రకారం ఏమైనా?
ఈ పాలసీ ప్రకారంగా ఏ విధి విధానాలు ఉంటాయో ఆ విధంగా బెల్ట్ షాపులు కానీ మిగతా ఏదైతే క్రైమ్ ఓరియంటెడ్ ఏమున్నా కూడా అవి అరికడతాం. బెల్ట్ షాపులనే కాదు, క్రైమ్ ఓరియంటెడ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కేటాయించినటువంటి అన్నీ కూడా అరికట్టడం జరుగుతుంది.